చందమామ గుండ్రంగా ప్రకాశవంతంగా పక్టి వెలుతురులో ఎక్కడుంటావు? ప్రతి రాత్రి మిమ్మల్ని చూస్తూ ఆశ్చర్యపోతాము. ఆకాశంలో ముత్యంలా మెరుస్తున్నావు. మీరు ఉండే ఆకాశంలోని ఇల్లు ఎలా ఉంటుందో ఆలోచిస్తాము. అది ఒంటరిగా నక్షత్రాలతో తయారైందా? మెక్కగా ఉన్న ఇరుగు పొరుగు వారు ఉన్నారా? లేదా మీరు నిశ్శబ్దాన్ని ఇష్టపడతారా? ప్రతి సాయంత్రం మీరు ఆకాశంలోకి ఎక్కుతారు. నిశ్శబ్ద కాపలాదారుడిలా మమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీరు చీకటిలో ప్రయాణిస్తారు. ప్రకాశవంతమైన దీపస్తంభంలా చీకటి రాత్రిలో దారి తప్పిన వారికి మార్గనిర్దేశం చేస్తారు. మీరు మీ రాత్రి నడకను ఆనందిస్తారా? మేఘాల మధ్య నుండి చూస్తూ నిద్రిస్తున్న ప్రపంచంపై మీ ప్రభావాన్ని చూపుతూ చల్లని వెండి కాంతితో ప్రశాంతంగా ఉంటారు. కానీ ఉదయం వచ్చినప్పుడు మీరు అదృశ్యమవుతారు. మసకబారుతో మమ్మల్ని వదిలి వెళ్తారు. చీకటిని తరిమి కొట్టి ప్రతిదీ ప్రకాశవంతం చేసిన మీ సున్నితమైన కాంతి జ్ఞాపకాలను మేము గౌరవిస్తాము. పగటి వెలుతురులో మీరు ఎక్కడికి వెళ్తారు? రహస్య ప్రదేశంలో విశ్రమిస్తారా? ఎందుకు సూర్యుడి నుండి దాక్కుంటారు? పగలు అయిపోయినప్పుడు మా దగ్గరికి తిరిగి వస్తారు. ఓ చందమామ, నువ్వు చెప్పని రహస్యం ఒక గుసగుసలాడే కథ ఎప్పటికీ పాతబడదు. మీ కాంతి కిరణాలపై మేము మా కోరికలను పంపుతాము. అవి మీరు కనే ఆకాశ కళ్ళను చేరుకుంటాయని ఆశిస్తున్నాము. నువ్వు చాలా దూరంగా ఉన్నా మెత్తటి రాత్రిలో నువ్వు చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఓదార్పునిచ్చే వెలుతురులా ప్రకాశిస్తూనే ఉండు చందమామ, పై నుండి చూస్తూ ఉండు, నిశ్శబ్ద సంరక్షకుడిలా నీ ప్రేమను పంపుతూ.